ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై జరిగిన దాడిని ఖండిస్తూ నర్సరావుపేటలో ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి వైసీపీ శ్రేణులు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గోపిరెడ్డి మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డికి వస్తున్న ప్రజాదరణ చూసి ఓర్వలేక చంద్రబాబు చేపించిన ఈ దాడిని ప్రజలందరూ గమనించాలని తెలియజేశారు. టీడీపీ, బీజేపీ, జనసేన కలిసొచ్చిన జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోలేక చంద్రబాబు తెగబడుతున్న ఈ దాడిని తీవ్రంగా ఖండిస్తున్నట్లు తెలిపారు. కృష్ణా జిల్లా నుంచి పైకి వెళ్లకుండా బస్సు యాత్రను అడ్డుకోవాలని చంద్రబాబు కుట్రలు పన్నారని తెలిపారు.
Down down Chandrababu, down down Chandrababu.
నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినాయకుడు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగిన దాడిని ఈరోజు నర్సరావుపేట నియోజకవర్గంలో తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు అందరం కూడా ధర్నా కార్యక్రమం చేయడం జరుగుతా ఉంది. ముఖ్యంగా ప్రజాస్వామ్యంలో ఇలాంటి భౌతిక దాడులకు ఎప్పుడు కూడా తావులేదు. జగన్మోహన్ రెడ్డి గారి మీద వస్తున్న ప్రజాదరణ చూడలేక ఓర్వలేకనే ఈరోజు చంద్రబాబు నాయుడు చేపించిన దాడి, ఈ దాడిని తీవ్రంగా ప్రజలందరూ కూడా ఖండించాలి. ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఈరోజు కన్ను పైభాగంలో జరిగింది, అదే కంటిలో తగిలితే కన్ను చూపు కూడా కోల్పోయే పరిస్థితి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి బస్సు యాత్రలో చూస్తున్న ప్రజాదరణ, వస్తున్న ప్రజలు, ముఖ్యంగా మహిళలు, పిల్లలు అందరూ కూడా ఆయన చూడటానికి విపరీతంగా రోడ్ల మీదకి రావటం చూసి ఈరోజు చంద్రబాబు నాయుడు ఓర్వలేక ఈరోజు ఈ దాడి చేపించే కార్యక్రమం చేశారు. ముఖ్యంగా ఈరోజు మనం చూసాం, జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోలేక చంద్రబాబు నాయుడు, బీజేపీ, జనసేన ముగ్గురు కూడా కలిసి వచ్చినా సరే జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోలేము అని ఒక అభిప్రాయానికి వచ్చిన తర్వాత, ఈ సర్వేలన్నీ కూడా చూసిన తర్వాత ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేయటం ఈరోజు దారుణం అని చెప్పి ఖండిస్తున్నాం, తీవ్రంగా ఖండిస్తున్నాం. అట్లానే చంద్రబాబు నాయుడు బుద్ధి ఎప్పుడూ కూడా వక్ర బుద్ధి. గతంలో ఇదే విజయవాడ నడిబొడ్డులో వంగవీటి రంగా గారిని హత్య చేయించారు. ఆ రోజు ఆ రోజు కుట్రలు పన్ని రంగా గారిని అడ్డం లేకుండా చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు కాదా, తెలుగుదేశం పార్టీ కాదా అని చెప్పి ఈ రోజు నేను అడుగుతా ఉన్నా. అదే రీతిలో మరి అమిత్ షా మీద ఈరోజు తిరుపతిలో దాడి చేయించే కార్యక్రమం చేశారు. అమిత్ షా ఆ రోజు కారులో వెళ్తుంటే దాడి చేపించే కార్యక్రమం కూడా చేశాడు. అదే తరహాలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేసే కార్యక్రమం కుట్రలు పన్ని ఆయన బస్సు యాత్రను అడ్డుకోవాలి, ఈరోజు కృష్ణా జిల్లా నుంచి పైకి వెళ్లకుండా అడ్డుకోవాలనే ఒక ఆశయంతో చంద్రబాబు నాయుడు ఈరోజు.